పంచాయతీ.
మనం ఆపే కొబ్బరికాయ చెట్టు తీసుకోండి. ఎలా
నాగేశ్వర.
సకుటుంబస్య సబాంధవస్య క్షేమస్థైర్యధైర్యవిజయ అభయ ఆయ విశేషారాధనం కరిష్యే. వందే పద్మాకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదామస్తాభ్యాం అభయప్రదాం మణిగణేనానావిధైర్భూషిత భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాది సేవిత ధ్యాయామి ధ్యానసర్పయామి కృష్ణాయ నమః, కమలానాథాయ నమః, వాసుదేవాయ నమః, సనాతయ నమః, వాసుదేవాత్మజాయ నమః, పుణ్యాయ నమః, లీలామానుష విగ్రహాయ నమః, శ్రీవత్స కౌస్తుభధరాయ యశోదవత్సలాయ నమః, హరే నమః.
అయ్యప్ప, మాది యలమంచిలండి, అనకాపల్లి జిల్లా. నా పేరు ఎల్లపరాజు. మా స్వాములు అందరూ కలిపి అనంత పద్మనాభస్వామి టెంపుల్ చాలా ఫేమస్ అని చెప్పి తెలుసుకుని వచ్చాము. చాలా చాలా బాగుంది. ఇప్పుడు వెళ్ళి మా పీఠం తరపున మొత్తం స్వాములందరూ తీసుకొస్తాం.
ఇక్కడ ఏంటి?
స్వామి తిరువనంతపురం, అక్కడ తిరువనంతపురంలో చూసాము. అక్కడలాగా ఉంటుందని చెప్పని ఊహించి వచ్చాము. అంతకంటే బాగుంది, చాలా చాలా బాగుంది. ఈ చుట్టూ ఉన్న ఆహ్లాదకరమైన వాతావరణం, ప్లేస్ చాలా బాగుంది. మేము సాటిస్ఫై అయ్యాం.
ఓకే.
మాతో పాటు మా పీఠం తరపు నుంచి మా స్వాములందరినీ కూడా తీసుకొస్తాం. ఎవరైనా ఉంటే ప్రత్యేకంగా వచ్చి చూడొచ్చు, చాలా చాలా బాగుంది.
ఓకే.
శరణమయ్యప్ప, నా పేరు ఆడార్ పరమేశ్వరరావు. యలమంచిలి నుంచి వచ్చాము. అనంత పద్మనాభస్వామి గుడికి వచ్చాము. కొండ మీదకి రాగలమా రాలేమా అనుకున్నాము. కొండ మీదకి రోడ్డు చాలా చక్కగా వేశారు, ఇబ్బందికరంగా ఏమీ లేదు. రావాల్సిన స్వాములు ఎవరైనా రాదలుచుకుంటే డైరెక్ట్గా వెహికల్ మీద రావచ్చు. స్వామియే శరణమయ్యప్ప.
అన్నీ
కార్ ఫెసిలిటీ, బైక్ ఫెసిలిటీ, అదేవిధంగా సొంతంగా బస్సు పెట్టుకుని బస్సు ఫెసిలిటీ, అన్ని విధాల సదుపాయాలు ఏర్పరిచారు. ఎవరైనా రావాల్సిన స్వాములు కానీ భక్తులు కానీ ఎవరైనా రావాల్సిన వాళ్ళు రావాల్స్తే రావచ్చు. కార్తీక మాస వన సమారాధనకు చాలా శరణమయ్యప్ప.
స్వామి.
మాకు తెలిసిన కనెక్ట్ అవుతుంది.